హాయ్ అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే పక్కన గంట సింబల్ని కూడా క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ప్లీజ్ లైక్ అయితే ఇవ్వండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ వీడియో వచ్చేసి ఎప్పటిది అంటే మొన్న ఆదివారం రోజు వీడియో అనమాట. ఆ రోజైతే నేను మా వాడి దగ్గరికి వెళ్తున్నాను. మా వాడిని హాస్టల్లో జాయిన్ చేశాం కదండి, ఇంకా వాడి దగ్గరికి వెళ్దాం కదా అని చెప్పి ఇంకా నేనైతే ప్రిపరేషన్స్లో ఉన్నానన్నమాట. ఇంకా పొద్దు పొద్దున్నే లేచి ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాను. శుభ్రం చేసేసుకుని నేను కూడా ఫ్రెష్ అయిపోయి అప్పుడు వంట అయితే స్టార్ట్ చేశాను అనమాట. అంటే పెద్ద ఐటమ్స్ ఏం కాదండి, సింపుల్గానే చేస్తున్నాను. ఫ్రై పీస్ బిర్యానీ లాగా చేసేద్దాం కదా అని చెప్పి. ఎందుకంటే ఒక పూటే నేను పట్టుకెళ్ళిన ఒక పూటే మధ్యాహ్నం తినడానికే ఉంటుంది, ఇంక సాయంత్రం తినడానికి అది ఉండదనమాట. ఎంత తిన్నా ఆ ఒక్క పూటకే అండి. ఇంక అందుకని చెప్పి సింపుల్గానే చేస్తున్నాను. ఫ్రై పీస్ బిర్యానీ చేసేద్దాం కదా అని చెప్పి చికెన్ అయితే తెప్పించానమాట. ఇంకో పక్క నేను బిర్యానీకి రైస్ అయితే కడిగేసి నానబెట్టి పెట్టుకున్నాను. ఫస్ట్ అయితే ఫ్రై చేసేస్తాను. చికెన్ ఫ్రై చేసేసి తర్వాత బిర్యానీ చేద్దాం కదా అని చెప్పి ఫస్ట్ అయితే చికెన్ ఫ్రైకి కళాయి అయితే పెట్టేసుకున్నానండి. చాలామంది రెసిపీ చెప్పండి అక్క అని అడిగారు, అందుకనే నేనైతే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికే చూస్తాను. ఇంకా కొంచెం అటు ఇటుగా ఉన్నా ఏమనుకోకండి. ఫస్ట్ అయితే కళాయి పెట్టేసుకున్నాను కదా, ఇంకా కళాయిలో ఆయిల్ వేసేసుకొని కొంచెం షాజీరా కూడా వేసుకొని, అది వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు ఇంకా టమాటోలు మిక్సీ పట్టిన ప్యూరీ వేసుకోవాలన్నమాట. ఒక నాలుగు ఉల్లిపాయలు, మూడు టమాటోలు చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని మిక్సీ జార్లోకి వేసుకుని కొంచెం కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకున్న ప్యూరీని ఇలా ఆయిల్లో కాగిన ఆయిల్లో వేసేసుకోవాలి. వేసుకుని బాగా వేయించుకోవాలి. మొత్తం ఆయిల్ పైకి తేలి మనకి పచ్చి వాసన అంతా పోయే వరకు వేయించుకోవాలండి. కొంచెం టైం పడుతుంది, ఓపికగా వేయించుకోవాలన్నమాట. అలా వేయించుకుంటేనే మనకి పచ్చి వాసన రాకుండా మనకి ఫ్రై అనేది చాలా బాగుంటుంది. గ్రేవీతో ఉంటుందన్నమాట. మనకి కర్రీ లేకుండా గ్రేవీ గ్రేవీగా ఉంటుందన్నమాట. ఫ్రైయే కానీ గ్రేవీ గ్రేవీగా ఉంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా అది పచ్చివాసన పోయి ఆయిల్ పైకి తేలే వరకు వేయించుకున్న తర్వాత కడిగి పెట్టుకున్న చికెన్ కూడా వేసేసుకొని ఒకసారి వేయించుకోవాలి. మూత పెట్టేసి బాగా ఉడకనివ్వాలన్నమాట చికెన్ని. ఇంకా దీంట్లోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోండి. దాంతోపాటు చికెన్తో పాటు మగ్గుతుంది, మొత్తం కలిసి చికెన్తో పాటు మగ్గుతుంది అనమాట. పచ్చివాసన లేకుండా చికెన్తో పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ చికెన్ అంతా పట్టేలాగా మొత్తం అంతా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకుంటూ రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టేసి చికెన్ని మగ్గనివ్వాలండి. ఈ చికెన్ మగ్గేలోపు ఇంకో గిన్నెలో పులావ్ అయితే చేసేసుకోవచ్చు. నేను నార్మల్గా బిర్యానీ బిర్యానీ అనేస్తూ ఉంటాను కదా, చాలామంది కమెంట్స్లో పెడతారు అది బిర్యానీ కాదు పులావ్ అనాలి దాన్ని, బిర్యానీ అంటారు ఏంటని చెప్పి నాకు నార్మల్గా వచ్చేస్తుంది అనమాట. మ్యాక్సిమం చాలామంది ఇలాగే అంటారు, నేనే కాదు. మామూలుగా మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ చాలామంది బిర్యానీ అనే అంటారు, పులావ్ అని చాలా తక్కువ మంది అంటారు. నేను కూడా సేమ్ అదే ప్రాసెస్, అది ఏదైనా సరే బిర్యానీ ఎలా ఇంకా బిర్యానీ స్పైసెస్ వేసామంటే బిర్యానీ అనే అంటాం మేమైతే, అది అలవాటు అయిపోయింది అనమాట. అందుకని ఇప్పుడు ప్రత్యేకంగా నాకు రెండు మూడు సార్లు పులావ్ అని వచ్చే బిర్యానీ అని వచ్చేసింది. మళ్ళీ క్లిప్ కట్ చేసి పులావ్ అని చెప్తున్నాను ఇక్కడ. ఇంకా నేనైతే పులావ్కి కొంచెం దలసరిగా మందంగా ఉంటుంది కదా అని చెప్పి నా దగ్గర పెద్ద కుక్కర్ ఉంటే అది తీసుకున్నానండి. అంటే అడుగంటకుండా ఉంటుంది కదా అని చెప్పి. ఇంకా మందంగా ఉండే గిన్నెను కుక్కర్ను ఏదో ఒకటి గ్యాస్ మీద పెట్టుకొని హీట్ అయిన తర్వాత రెండు స్పూన్ల ఆయిల్ ఇంకా రెండు స్పూన్ల నెయ్యి కూడా వేసుకొని కాగిన తర్వాత బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసుకొని అవి కొంచెం వేగిన తర్వాత కొంచెం లావుగా కోసుకున్న ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిర్చి చీరికల్లా కోసుకున్న పచ్చిమిర్చి వేసుకొని బాగా వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలన్నమాట. అంతేనండి. దీంట్లో నేను ఇంకే అంటే కూరగాయలు క్యారెట్ ఇలాంటివి ఏమీ వేయట్లేదు, ప్లెయిన్గా చేస్తున్నాను అనమాట. ఇంకా బిర్యానీ స్పైసెస్తో పాటు ఒక యాలిక, నాలుగు లవంగాలు, మిరియాలు ఒక ఐదారు మిరియాలు కూడా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మ్యాక్సిమం బిర్యానీ స్పైసెస్తో పాటు అవి కూడా చాలామంది వేసుకుంటారు, వేసుకునే వాళ్ళ గురించి చెప్తున్నాను. మనం ప్లెయిన్గా చేస్తున్నాం కదా, ఫ్లేవర్ బాగుంటుందన్నమాట. ఇంకా పచ్చివాసన పోయే వరకు వేగిన తర్వాత దాంట్లోకి మనకి బియ్యానికి సరిపడా వాటర్ వేసేసుకోవాలి. నేనైతే ఒక గ్లాస్ బియ్యానికి బాస్మతి తీసుకుంటే ఒక గ్లాస్ బియ్యానికి గ్లాసున్నర వాటర్ పడుతుంది. అదే పాత బియ్యం అనుకోండి రెండు గ్లాసుల వాటర్ పడుతుంది. నా అయితే పాత బియ్యమే, అందుకని నేను రెండు గ్లాసుల వాటర్ వేసుకుంటున్నాను. కొత్త బియ్యం అనుకోండి గ్లాస్ వాటర్ కూడా వేసుకోవచ్చు, గ్లాసున్నర వేసుకుంటే కొంచెం మెత్తబడుతుంది. ఇంకా పాత బియ్యం అయితే రెండు గ్లాసులు పడుతుంది. నార్మల్గా వేసుకోవాలి అనుకుంటే గ్లాసున్నర వేసుకోవాలన్నమాట లెక్క. మామూలుగా బాస్మతి బియ్యానికి గ్లాస్ బియ్యానికి గ్లాసున్నర వాటర్ వేసుకోవాలి. అదే నార్మల్ బియ్యం అనుకోండి, గిద్ద మైసూర్ బియ్యం ఉంటాయి కదా, అవి అయితే గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసుల వాటర్ వేసుకోవాలి. నేనైతే మూడు గ్లాసుల బియ్యం తీసుకున్నాను. ఇంకా అందుకని చెప్పి నేను బాస్మతి తీసుకున్నాను కాబట్టి రెండు గ్లాసుల వాటర్ వేసేసుకున్నాను. మూడు రోజులు ఆరు గ్లాసుల వాటర్ వేసుకున్నాను. నా ఈ బాగా పాత బియ్యం అనమాట, ఎక్కువ వాటర్ పడుతుంది అని చెప్పి ఆరు గ్లాసుల వాటర్ అయితే వేసుకున్నాను అనమాట. వాటర్ వేసుకున్న తర్వాత అవి మరుగుతున్నప్పుడు బిర్యానీ మసాలా పౌడర్ కూడా వేసుకుని ఒకసారి కలిపేసి రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకుని ఇంకా ఆ వాటర్ మరగనివ్వాలన్నమాట. ఈలోపు మనకి చికెన్ అయితే ఫ్రై అయిపోయింది. అంటే చికెన్ని మూత పెట్టేసాం కదండి, చికెన్లో ఉన్న వాటర్ అంతా వచ్చేసి చికెన్లో ఉన్న వాటర్ అంతా ఇంకి బాగా ఫ్రై చేసుకోవాలి. మొత్తం వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత రెండు నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా ఉప్పు, కారం, అలాగే మసాలా పౌడర్ అనమాట. మనం ఇంట్లో తయారు చేసి పెట్టుకుంటాం కదా హోల్ గరం మసాలా పౌడర్, అది కూడా వేసేసుకొని బాగా వేయించుకోవాలి. ఇంకా ఫైనల్గా కరివేపాకు వేసేసుకొని బాగా వేయించుకోవాలన్నమాట.
రెండు నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకున్న తర్వాత స్లిమ్లో పెట్టి మూత పెట్టకుండా అలా వదిలేయాలి. వేగుతుందనమాట, ఫ్లేవర్ బాగుంటుంది. అంటే నూనె పైకి తేలి చికెన్ అనేది కొంచెం క్రిస్పీగా వేగుతుందనమాట. ఇంకా ఈలోపు మనకి వాటర్ మరుగుతున్నాయి కదా, బియ్యం కూడా వేసేసి మూత పెట్టేసి హై ఫ్లేమ్లో ఒక్క ఐదు నిమిషాలు ఉంచితే మొత్తం పులావ్లో ఉన్న వాటర్ అంతా బియ్యం అబ్జర్వ్ చేసుకుని మ్యాక్సిమం ఎయిటీ పర్సెంట్ కుక్ అయిపోతుంది అనమాట. ఇలా కుక్ అయిపోయిన తర్వాత మనం సగం పులావ్ పక్కకు తీసి పెట్టేసుకొని తర్వాత దీంట్లోకి మిగతా సగం ఉంటుంది కదా, దాన్ని సమానంగా స్ప్రెడ్ చేసి మనం వేయించి పెట్టుకున్న చికెన్ ఉంది కదండి, ఆ చికెన్ని పులావ్ మీద పైనంతా కూడా ఒక లేయర్ లాగా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. నిజంగా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. ఎక్కువ ఎక్కువ ఇలా మనకి ఎక్కువ సామాన్లు కూడా అవ్వవు. ఇంకా కర్రీతో పని లేకుండా ఈజీగా చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా అదిరిపోతుంది అనమాట. ఇలా ఆ చికెన్ అంతా కూడా ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలన్నమాట. ఒక లేయర్ లాగా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం తీసి పెట్టుకున్న పులావ్ ఉంది కదా, ఆ పులావ్ను కూడా దీని మీద వేసేసుకోవాలి. ఉంటే కొత్తిమీర ఇంకా పుదీనా కూడా వేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. నా దగ్గర ఇవేమీ లేవండి, నేను నార్మల్గా ఇంట్లో ఉన్న వాటితోనే చేసేసాను. మీ దగ్గర కొత్తిమీర, పుదీనా, ఇంకా వేయించుకున్న జీడిపప్పులు, బ్రౌన్ ఆనియన్స్ ఇవన్నీ కూడా వేసుకోవచ్చు, టేస్ట్ అదిరిపోతుంది. నేను నార్మల్గా చేసేసాను అనమాట. అవన్నీ ఉంటే అవన్నీ కూడా వేసుకుని చేసుకోండి. ఇంకా బ్రౌన్ ఆనియన్స్ అవి కూడా నేను ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసాను కదండి, టైం ఎక్కువ పడుతుందని అవి ఏమీ చేయలేదు. మీరు అవన్నీ వేసుకోవాలి అనుకుంటే చక్కగా వేసుకుని చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్సే అవన్నీ వేసుకోవచ్చు. ఇంకా సింపుల్గా ఇలా ఇంకో లేయర్ మనం తీసుకున్న పక్కకు తీసి పెట్టుకున్న పులావ్ ఉంది కదా, అది కూడా వేసేసుకొని మిగిలిన చికెన్ని ఇలా పైన స్ప్రెడ్ చేసేసుకొని గ్యాస్ మీద పెట్టుకుని ఇంకో ఐదారు నిమిషాలు స్లిమ్లో పెట్టేసి అలా వదిలేయాలన్నమాట. వదిలేస్తే మనకి చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుందండి. ఇంకా ఈలోపు మా లక్కోడిని అయితే స్నానం చేయించేసి రెడీ చేసేసాను నేను. ఇంకా మా లక్కోడైతే రెడీ అయిపోయింది. ఇంకా ఆల్మోస్ట్ బిర్యానీ కూడా కుక్ అయిపోయింది. ఇక్కడ బిర్యానీ కోసమే ఏడుస్తుంది మా లక్కోడు, నాకు బిర్యానీ కావాలి బిర్యానీ పెట్టు అంటుంది అనమాట. ఇంకా మా ఆయనేమో కంగారు పెడుతున్నారు తొందరగా రావాలి అని చెప్పి. మాకు మా వాడి హాస్టల్కి గంటన్నర ప్రయాణం ఉంటుందండి దాదాపుగా. మేము గంటన్నర పడుతుందన్నమాట వెళ్ళడానికి. అందుకని చెప్పి కొంచెం తొందరగా బయలుదేరితే మా వాడితో కొంచెం ఎక్కువసేపు టైం స్పెండ్ చేయొచ్చు కదా అని చెప్పి. ఇంకా ఇక్కడైతే బిర్యానీ రెడీ అయిపోయింది. చూసారా, పొడి పొడిలాడుతూ చాలా బాగా వచ్చింది. చికెన్ పీసెస్ కనబడుతూ ఇలా మనకి మనం బయట కొనుక్కుంటాం కదా రెస్టారెంట్లో, అది కూడా ఇలాగే ఉంటుంది సేమ్ టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. కాకపోతే బయట తిన్నది ఏంటో కొంచెం రుచిగా అనిపిస్తుంది. ఎందుకంటే వాడు ఏం వేసి చేస్తాడో మనకి తెలియదు కదా, అడ్డమైన గడ్డి వేసి చేస్తాడు, అందుకొచ్చిన రుచి అనమాట. మేము మ్యాక్సిమం బయట తెచ్చుకోమండి, ఎప్పుడైనా పిల్లలు అడిగితే తెప్పిస్తాను తప్ప మ్యాక్సిమం ఇంట్లోనే నేను చేసేస్తూ ఉంటాను. నాకు ఇంట్లోనే ఈజీగా అయిపోతుంది. ఇంకా సేమ్ అదే టేస్ట్ ఇది టేస్ట్ ఒకలాగే ఉంటుంది. ఇంకా ఇంట్లో చేసుకున్నది అనుకోండి కడుపు నిండా రెండు పూట్ల తినచ్చు. అదే బయట అనుకోండి మనం అక్కడికక్కడికి తినేసి ఊరుకోవడమే. అదే డబ్బులకి మనం రెండు పూట్ల ఫుల్గా తినచ్చు, ఇంకా ఇంట్లో అందరం తినచ్చు అన్న ఫీలింగ్ అయితే ఉంటుంది. అందుకని చెప్పి మ్యాక్సిమం ఇంట్లోనే చేస్తూ ఉంటాను. ఇంకా మాలక్కోడికి అయితే పెట్టేశాను. అప్పుడే బిర్యానీ వండడం స్టార్ట్ అయిన దగ్గర నుంచి మోత పెడుతుంది నాకు, నాకు బిర్యానీ కావాలి, నాకు బిర్యానీ కావాలి అని చెప్పి. ఇంకా స్నానం చేపించేసి ఒక బౌల్లో వేసి టేస్ట్ చూడమ్మా లక్కమ్మ అని చెప్పేసి మా లక్కోడికి అయితే ఇచ్చేసాను అనమాట. ఇలా నోట్లో పెట్టుకుంటుంది ఒక స్పూను, అది ఇంకా నవలదు, అయినా సూపర్ అని చెప్పేస్తుంది అనమాట. టేస్ట్ కూడా అంత బాగుందండి, నిజంగా చాలా బాగుంది. మేమైతే ఏం తినలేదు, ఇంకో పొద్దు పొద్దున్నే బిర్యానీ అంటే కొంచెం ఎందుకులే అని చెప్పి తినలేదనమాట. అందులో జర్నీ చేయాలి కదా, కొంచెం వికారంగా ఉంటుందని చెప్పి. ఇంకా మా ఆయనకైతే దోశలు వేస్తాను, నేనైతే ఏమీ తినలేదు. మా వాడి దగ్గరికి వెళ్ళాలి అన్న ఆనందంలో ఉదయం నుంచి ఇంకా హడావిడి హడావిడిగా పని అయితే చేసుకున్నాను అనమాట. కొంచెం కాఫీ పెట్టుకుని అయితే తాగేశాను. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏ టైం అవుతుందో తినడానికి అది అని చెప్పి కొంచెం కాఫీ పెట్టుకుని తాగేసిన తర్వాత బిర్యానీ అయితే కొంచెం చల్లారింది. వేడి వేడి మీద బా డబ్బాలో కట్టుకుని వెళ్ళకూడదు కదా అని చెప్పి కొంచెం చల్లారిన తర్వాత, కొంచెం వేడి తగ్గిన తర్వాత డబ్బాలో అయితే పెట్టుకుని వెళ్ళాను అనమాట. నిజంగా చాలా బాగుందండి టేస్ట్. మీరు ట్రై చేయండి, ట్రై చేసి చెప్పండి నాకు. నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. చాలా సింపుల్ అండి, ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. ప్లెయిన్ బిర్యానీ చేసుకుని చక్కగా చికెన్ ఫ్రై చేసుకుని రెండు కలిపేయడమే, అంతకన్నా ఏం లేదు అక్కడ నేను చేసింది. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. మేమైతే ఇంకా బిర్యానీ డబ్బాలో పెట్టేసుకొని బయలుదేరిపోతున్నాము. మా వాడికి కాకుండా అక్కడ ఫ్రెండ్స్ అది వాడి ఫ్రెండ్స్ అది తింటారేమో అన్నట్టుగా పట్టుకెళ్ళామన్నమాట. ఇంకా ఆ రోజు పొద్దున్నే ఫోన్ చేశాడనమాట, క్రికెట్ బ్యాట్ తెమ్మ చాలామంది తెచ్చుకున్నారు ఇక్కడ అని చెప్పి. అందుకని చెప్పి క్రికెట్ బ్యాట్ కూడా పట్టుకెళ్ళాము. ఇంకా మగపిల్లలంటే మెయిన్ క్రికెట్ కదండి, ఇంకా ఆడుకోవడానికి అది టైం ఇచ్చేటప్పుడు అంటే మనకి ప్లే టైం ఉంటుంది కదా, ఆ టైంలో క్రికెట్ బ్యాట్ పట్టుకెళ్ళి ఆడుకోవచ్చంట పిల్లలు, అందుకని చెప్పి తెమ్మన్నాడని ఇంకా బ్యాట్ పట్టుకుని వెళ్తున్నామన్నమాట. ఇంకా మేము ఇది ఎక్కడంటే రాజమండ్రికి దగ్గరలోనే ఉంటుందండి. ఆ ఊరి పేరు ఏంటో గుర్తులేదు కానీ రీసెంట్గా కట్టారనమాట ఆంజనేయ స్వామి విగ్రహం అక్కడ. మేము రాజమండ్రి టూ టైమ్స్ వెళ్ళాం కానీ ఆగడానికి అవ్వలేదన్నమాట. అందుకని ఈసారి మా హస్బెండ్ ఆగి డబ్బులు వేసిరా అని చెప్పారు. ఇంక నేనైతే ఆంజనేయ స్వామి విగ్రహాన్ని అది ముట్టుకోలేదండి, ఎందుకంటే నాన్ వెజ్ అది వండాను కదా, అందుకని చెప్పి ముట్టుకోకుండా డబ్బులు వేసేసి అక్కడ ఆంజనేయ స్వామి బొట్టు ఉంటే పెట్టుకుని దండం పెట్టుకుని వచ్చేసాను. మాకు ఆంజనేయ స్వామి అంటే చాలా నమ్మకం, చాలా ఇష్టం కూడా. ఇంకా మేమైతే బయలుదేరిపోయాము. అలా మా వాడి హాస్టల్ దగ్గరికి అయితే వెళ్ళిపోయామన్నమాట. చాలామంది ఏ హాస్టల్లో జాయిన్ చేశారు ఏంటి అని చాలామంది అడుగుతున్నారు. ఇది చెప్పచ్చో చెప్పకూడదో తెలీదు, అందుకని నేను చెప్పట్లేదండి, నేమ్ చెప్పట్లేదు. మ్యాక్సిమం అందరికీ తెలిసిపోయే ఉంటుంది. మోరంపూడి జంక్షన్ దగ్గర ఉంటుందన్నమాట మా వాడి హాస్టల్, రాజమండ్రి మోరంపూడి జంక్షన్ అనమాట. ఇది అంటే మ్యాక్సిమం అందరికీ తెలుస్తుంది. ఇంకా వెళ్ళిన తర్వాత మా వాడు స్టడీ అవర్లో ఉన్నాడంట. చాలామంది పేరెంట్స్ అయితే వచ్చారు. అక్కడ పేరెంట్స్తో పాటు మన సబ్స్క్రైబర్స్ ఇంకా ఫాలోవర్స్ కూడా చాలామంది ఉన్నారు. చాలా బాగా మాట్లాడారు, చాలా హ్యాపీ అనిపించింది అందరినీ కలవడం. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా మాట్లాడారనమాట. ఇంకా మా వాడైతే కరెక్ట్గా మేము స్లిప్ అది తీసుకున్నాము బయటికి తీసుకెళ్ళడానికి, అవుటింగ్కి బయటికి తీసుకెళ్ళడానికి అది సైన్ అది పెట్టించుకుని ఇంకా అలా కూర్చుని ఉన్నాం అనమాట. కరెక్ట్గా ట్వెల్వ్కి వచ్చాడు మావాడు. స్టడీ అవర్ అయిపోయిన తర్వాత మా వాడిని ఫోన్ చేసి పిలిస్తే ఆ టైంకి పంపారనమాట. స్టడీ అవర్ అయిపోయిన తర్వాతే పంపారు. ఇంకా వాడు వచ్చిన తర్వాత కొంతసేపు కూర్చుని మాట్లాడాము. ఇలాగా అమ్మ అలాగా అమ్మ అని చెప్పి అన్ని ప్రతిదీ కూడా అలా చెప్తూనే ఉన్నాడనమాట. ఇంకా మా వాళ్ళందరికీ కూడా ఫోన్ చేయించి మాట్లాడించాను. అందరూ మా వాళ్ళందరూ కూడా బెంగ పెట్టుకున్నారండి మాతో పాటు కూడా, ఎలా ఉన్నాడో పిల్లోడు, చిన్న పిల్లోడు ఇలాగ అలాగని చెప్పి ఇంకా వాళ్ళు కూడా బెంగ పెట్టుకున్నారు. అందుకని చెప్పి మా అత్తయ్యలకి మా అక్కకి అందరికీ ఫోన్ చేయించి మాట్లాడించాను. ఇంకా వాళ్ళు కూడా కొంచెం ఫ్రీ అయ్యారనమాట. పోన్లే బాబు బాగున్నాడు వాడు చాలు, అలా ఉండి చదువుకుంటే చాలు అని చెప్పి వాళ్ళు ఫ్రీ అయ్యారు. ఇంకా మేము కూడా అక్కడికి వెళ్ళాక మా వాడిని చూసి చాలా ఫ్రీ అయ్యాము. అమ్మ అక్కడ ఇంటి దగ్గర ఉన్నప్పుడు నీకు బాగుందా ఇక్కడ బాగుందా అని అడిగితే, ఇక్కడ బాగుందమ్మా, నాకైతే చదువుకోవడానికి అది అంతా బాగుంది, ఇంకా అన్నీ అర్థమయ్యేలా చెప్తున్నారు, ఏదన్నా అడిగితే మళ్ళీ చెప్తున్నారు అని చెప్పాడనమాట. ఇంకా అక్కడితో నేను చాలా ఫ్రీ అయిపోయాను. మా వాడు అలా చెప్తాడని Expect చేయలేదు నేను. చాలా ఫ్రీగా మాట్లాడాడండి. నిజంగా అబద్ధం అయితే చెప్పట్లేదు, నిజంగా చాలా ఫ్రీగా మాట్లాడాడు. వాళ్ళ వాడైతే మేము ఉన్నంతసేపు కూడా చాలా ఫ్రీగా ఉన్నాడు. అలాగే ఇలాగా అన్ని ప్రతిదీ కూడా చెప్పాడు అనమాట. ఇంక వాళ్ళ డాడీకి అయితే అసలు నాన్ స్టాప్గా మాట్లాడుతూనే ఉన్నాడు. వాళ్ళ డాడీ అంటే చాలా ఇష్టం వాడికి. ఇంకా వాళ్ళ డాడీతో ఇలాగ డాడీ అలాగ డాడీ అని చెప్పాడు. ఇంకా కొడుకు మాట్లాడుతుంటే మా ఆయన ఇంకా ఎంత మురిసిపోయారా అనమాట, ఇంతలా ఎలా మాట్లాడుతున్నాడు, ఎంత ఫ్రీగా ఉన్నాడు వీడియో అని చెప్పి. ఇంకా మేమైతే భోజనం పెట్టేశాను మా వాడికి, నా చేతులతో నేను తినిపించాను అనమాట. భోజనం తినిపించేసి ఇంకా మిగిలిన బిర్యానీ మేము కూడా తినేసాము అక్కడే. మేము మెస్కి వెళ్ళి తిన్నామన్నమాట. తినేసి కొంచెం బిర్యానీ ఉంటే అక్కడ ఆయమ్మకి ఇచ్చేసాము. పిల్లలైతే అసలు మా వాడి క్లాస్మేట్స్ని కలవడానికి లేదండి. ఎవరి పేరెంట్స్ వస్తే వాళ్ళ పిల్లల్నే పంపుతున్నారు. ఇంకా పోన్లే వాళ్ళ ఫ్రెండ్స్ అది తింటారు కదా అని పట్టుకెళ్ళాను, కానీ అసలు అవకాశం లేదనమాట. అక్కడ పైన హాస్టల్లో పిల్లలందరూ తినేసిన తర్వాతే మమ్మల్ని మెస్లోకి అలౌ చేశారు. మా వాడికైతే బయటే నేను తినిపించేశాను. తినిపించేసిన తర్వాత మేమైతే మెస్లోకి వెళ్ళి తిన్నాము. ఇంకా పిల్లలు ఎవరికి పెట్టడానికి అవకాశం లేదు. మ్యాక్సిమం అందరూ పేరెంట్స్ వచ్చారు, ఎందుకంటే ఫస్ట్ వీక్ కదా, పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయిన తర్వాత ఫస్ట్ వీక్ కదా, అందుకని చెప్పి మ్యాక్సిమం పిల్లలందరి పేరెంట్స్ వచ్చేసారు, ఎవరు రాకుండా లేరు. ఇంకా అందుకని చెప్పి ఇంక పెట్టడానికి లేదనమాట. నేనైతే ఇంకా కొంచెం ఉంటే ఆయామ్మకి ఇచ్చేసి మా వాడిని అవుటింగ్కి డీమార్ట్కి తీసుకెళ్ళామన్నమాట. ఏమైనా కావలిస్తే కొనుక్కుంటాడు కదా అని చెప్పి వాడికి కావాల్సినవన్నీ కొనేసి మేమైతే మళ్ళీ హాస్టల్కి తీసుకొచ్చేసాము. వెళ్ళే ముందు వచ్చే ముందు టైమింగ్స్ వేయాలి అక్కడ. వెళ్ళేటప్పుడు ఏ టైంకి వెళ్ళామో వచ్చేటప్పుడు ఏ టైంకి వచ్చామో అనేది రాసి ఇవ్వాలన్నమాట. ఇంకా మా వాడిని అయితే హాస్టల్లో వదిలి వచ్చేసే టైం అయిపోయింది. మాకైతే చాలా ఏదోలా అనిపించేసిందండి. వాడైతే కొంచెం డల్ అయ్యాడు వచ్చే ముందు, కానీ అప్పుడే కరెక్ట్గా ప్లే టైం అనమాట. ఇంకా ఆటల్లో పడిపోయాడు. అమ్మ వెళ్తున్నానమ్మా అని చెప్పి బాయ్ చెప్పి వెళ్ళిపోయాడు. ఇంకా కొంచెం వచ్చే ముందు డల్ అయ్యాడు, అదోలా అనిపించింది నాకు. ఇంక వెళ్ళేటప్పుడు ఉత్సాహం, వచ్చేటప్పుడు లేదండి. ఇంకెలా వచ్చామో తెలియదు, నార్మల్గా ఇంక అలా వచ్చేసామన్నమాట.
ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత కొంతసేపు అలా కూర్చొని వాటర్ తాగేసి కొంచెం టీ పెట్టేసుకొని ఈవినింగ్ పనులు అయితే మొదలు పెట్టాలి. మళ్ళీ మర్నాడు సోమవారం కదా, లెక్కోడిని స్కూల్కి అది పంపాలి కదా, హడావిడి అయిపోతుందని చెప్పి ఇంకా పనులన్నీ ముందు రోజే చేసుకున్నాను. పనుల్లో పడితే కొంచెం మా వాడి ధ్యాస మళ్ళుతుంది కదా అని చెప్పి ఇప్పుడు వీడియో చేస్తున్నా నాకు ఏడుపు వస్తుంది. మా వాడిని చూస్తుంటే ఏదోలా అనిపిస్తుంది. ఇంతే వీడియో, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.